Hi hello welcome to Maguva collections. ఇక్కడ సిరమిక్ కుందెన్స్ తీసుకున్నామండి. వైట్ అండ్ బ్లూ గాజులు తీసుకున్నాము. టూ కలర్స్ తీసుకొని సిరమిక్ కుందెన్స్ ఇలా చూపించినట్టుగా నీట్గా వన్ బై వన్ వరుసగా అతికించుకుంటూ రావాలండి. వన్ కట్ బ్యాంగిల్ తీసుకొని పిరమిడ్ షేప్ ఉన్న కుందెన్స్ తీసుకొని నీట్గా ఫ్లవర్ మోడల్ అతికించుకుంటూ వెళ్ళామండి. ఇక్కడ చూపిస్తున్నాం కదా, అలా నీట్గా వన్ బై వన్ గ్యాప్ ఇచ్చుకుంటూ అతికించాలండి. నెక్స్ట్ వచ్చేసి ఆ రౌండ్ కుందెన్స్ ఉన్నాయి కదా, ఎక్కడైతే మిడిల్లో గ్యాప్ ఉందో అది ఇలా పెట్టాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూపించినట్టుగా ఇటు కార్నర్లు కూడా ఎక్కడైతే గ్యాప్ ఉన్నదో అటు ఇటు ఈ గాజు పైన అతికించామండి. నెక్స్ట్ వచ్చేసి అదే పిరమిడ్ కుందెన్స్ తీసుకొని డమరకం షేప్లో అతికించుకుంటూ వెళ్ళామండి. చిన్న బ్యాంగిల్ తీసుకొని అలా అతికించుకుంటూ వెళ్ళాలండి. ఇక్కడ చూపించిన ఇలా ఫోర్ కట్ బ్యాంగిల్ మీద ఫోర్ బ్యాంగిల్స్కు చేసామండి. నీట్గా ఇలా చేసుకుంటూ రావాలి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ బ్యాంగిల్ తీసుకొని ట్రయాంగిల్ కుందన్స్ తీసుకొని నీట్గా ఇక్కడ చూపించినట్టుగా ఈ ఫోర్ బ్యాంగిల్స్కు ఇలా అతికిస్తున్నామండి. ఫైనల్ లుక్ ఇదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.